TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. చైత్రమాసంలో వచ్చేటటువంటి వసంత నవరాత్రుల్లో మూడవ రోజు పూజ. మనము మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఇంద్రకీలాద్రి నివాసిని అయినటువంటి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి మరి నవదుర్గలో మూడవ రూపం వచ్చింది. ఆ రూపాన్ని మనము నవదుర్గలో మూడవ రూపాన్ని మనం ఈ రోజును మనం పూజ చేస్తాం. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి అన్నాం. అంటే chandraghanta అమ్మవారి యొక్క స్వరూపంలో మనము ఈ జగజ్జనని అయినటువంటి కనకదుర్గను ఆ రోజు పూజ చేస్తాం. ఆ రోజు అందరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి మరి శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించి చామంతి, నందివర్ధన, నీలశంఖం పువ్వులు, ఇలా మందార పుష్పాలు, ఏ పుష్పాలైతే ఆ సీజన్లో దొరికేటటువంటి ఆ పుష్పాలన్నింటినీ తెచ్చుకొని, ముఖ్యంగా మనకు కనుక దొరికినట్లయితే కదంబ పుష్పం కనుక దొరికినట్లయితే కదంబ పుష్పాన్ని తెచ్చుకోండి, లేకపోతే ఏం పర్వాలేదు. ఇవన్నీ తీసుకుని ఆ జగన్మాత అయినటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లికి దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టి అమ్మవారికి ఆరాధించండి. అమ్మవారిని కుంకుమార్చన చేయాలి. ఇక్కడ నైవేద్యం పెట్టినప్పుడు చాలామంది ఆర్భాటాలకు పోయి 9 రకాల నైవేద్యాలు, 9 రకాల చీరలు, 9 రకాల వస్త్రాలు, 9 రకాల ఫలాలు, ఇవన్నీ వద్దమ్మా, బిల్డప్లు వద్దు, సింపుల్గా చేయండి. దైవ భూమిని మన ఉత్తర భారతం వాళ్ళే చక్కగా శనగపప్పుని, పంచదారని ఇలా చిన్న చిన్నవి తీసుకుని నైవేద్యాలు పెడతారు. సింపుల్గా, బిల్డప్లు ఉండవు అక్కడంతా కూడా. చెంగు వేసుకొని ఆ శనీశ్వరుడికి కూడా లేడీసే ఓం శనేశ్వరాయ నమః అంటూ చేస్తారు. అలాగే పంతులు గారు వద్దన్నా సరే చెంబుతో ఓం నమః శివాయ అంటూ చేస్తారు. శనీశ్వరుడికి నువ్వు చేయకూడదు అన్నా సరే స్త్రీలు ఎందుకు చేయకూడదు, వాళ్ళు చేస్తున్నారుగా. కాబట్టి ఉత్తర భారతంలో ఉన్నటువంటి సింప్లిసిటీని నేర్చుకోండి. ఇకపోతే ఈ రోజున దద్దోజనాన్ని మనం నైవేద్యంగా అమ్మవారికి పెట్టి లలితా సహస్రంలో మనకు చెప్పినటువంటి ఈ యొక్క శ్లోకాలన్నీ కూడా చదువుకొని మనము ఈ యొక్క అమ్మవారిని మనము పూజ చేసుకోండి. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితల సద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం అంటూ ఆ జగజ్జనని అయినటువంటి ఆ బ్రహ్మచారిణి అమ్మవారిని ఆల్రెడీ మనం కలశం పెట్టేశాం. ఆ కలశంలోకి ఆ అమ్మవారిని అందులో ఆవాహనం చేసి మరి జనాలకి అన్నీ కూడా ఇళ్ళంతా కూడా మామిడాకులు, బంతి చెట్లు, బంతి పువ్వులతో కడతాం మనం మొదటి రోజున. తర్వాత మార్చాలనుకుంటే ఇప్పుడు మీరు రోజు మామిడాకులు ఇవన్నీ దొరుకుతాయి కాబట్టి ఫ్రెష్గా కట్టుకోవచ్చు. అయితే ఈ యొక్క జగజ్జనని అయినటువంటి బ్రహ్మచారిణి అమ్మ chandraghanta అమ్మవారిని పూజ చేయడం వల్ల శత్రు నాశనం జరుగుతుంది. ఆ 108 నామాలతో అమ్మవారిని, దుర్గా అష్టోత్తర నామాలు ఉన్నాయి మీ దగ్గర, లలిత అష్టోత్తర నామాలు ఉన్నాయి మీ దగ్గర, లలిత సహస్రనామం ఏముంది? కరాంగ్ళినకోత్పన్న నారాయణ దశాకృతి. జగన్మాత అయినటువంటి ఆ తల్లి ఆ చేతి వేళను ఇలాగా విదిలిస్తేనే నారాయణమూర్తి యొక్క శ్రీమన్నారాయణమూర్తి ఎప్పుడో ఎత్తినటువంటి 10 అవతారాలు దశ ఆకృతి నారాయణ అవతారాలన్నీ మళ్ళీ పుట్టించేటటువంటి గొప్ప శక్తిమంతురాల తల్లి. హారతి ఇచ్చేసి పూజ చేసుకోండి, నైవేద్యం పెట్టేసి బ్రహ్మాండంగా ఆ జగజ్జననికి ఆ పూజా ఫలితాన్ని సమర్పించండి. అద్భుతంగా మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతాయి. శుభమస్తు.